హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి శ్రావణమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి అమ్మవారి ఫేస్లు, అదేవిధంగా నక్షీ డిజైన్లో దియాసు, నెక్స్ట్ వచ్చేసరికి అష్టలక్ష్మి కలశాలు, నెక్స్ట్ నక్షీ డిజైన్లో ఉర్లీసు, శంకు చక్ర దియాసు, స్వాగత్ diyas ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి గణేష్ ఉర్లి అండి. ఇది కూడా మనకి బిగ్ సైజులో వచ్చేసింది. చాలా మంది అడిగారు. ఇప్పుడైతే మనకి చూడండి చుట్టూరా ఎలిఫెంట్స్, అదేవిధంగా మనకి లీవ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయండి. ఫ్లవర్స్ అది కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి 3Dలో గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయండి. మనకి గణేషులు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చుట్టూరా కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి లెగ్స్ వచ్చేసరికి చూడండి ఈ విధంగా పికాక్ లెగ్స్ కూడా వచ్చాయి. చాలా చక్కగా ఉంది. మనకి పైన డిజైన్ కూడా చూసుకుంటే ఈ విధంగా అయితే వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. బిగ్ సైజ్ అండి, వెరీ బిగ్ సైజు చూడండి. మనం డెకరేషన్ పర్పస్ అది కూడా హాల్లో పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. 11 ఇంచెస్ అండి. ఇంతకుముందు ఇందులో 7-8 ఇంచెస్లో చూపించాము. ఇది వెరీ బిగ్ సైజ్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. లోపల డిజైన్ కూడా చాలా బాగుందండి. మనం ఫ్లవర్ డెకరేషన్ అది చేసుకోవడానికి, ఏదైనా విగ్రహాలు అది పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. 3Dలోనండి ఇది గోల్డ్ ఫినిషింగ్లో డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి 6500 పడుతుందండి. మనకి హైట్ చూసుకుంటే 4 ఇంచెస్ వరకు వస్తుంది. లెంత్ వచ్చేసరికి మనకి 11 ఇంచెస్ అండి. ఇందులో మనం మధ్యలో ఏదైనా idols కానీ ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. లేదంటే ఇలా ఏదైనా స్టూల్ వేసుకుని అష్టలక్ష్మి కలసం అది కూడా పెట్టేసుకోవచ్చు చక్కగా. చూడండి నేను కలసం పెట్టి చూపిస్తున్నాను ఎంత చక్కగా ఉందో. ఈ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చండి. లక్ష్మీ కలసం కూడా చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇప్పుడు మనకి వెయిట్ ఎక్కువలో కూడా వచ్చాయండి. చూడండి మనకి ఎలిఫెంట్స్ వచ్చేసి గజలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో ప్రతిదీ కూడా క్లియర్గా వస్తుందండి. డిజైన్ కూడా మనకి వాటర్ కెపాసిటీ కూడా 1 లీటర్ పైనే పడుతుందండి. 1.2, 1.3 లీటర్ వరకు పడుతుంది. చాలా చక్కగా ఉంది. 3000 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువలో వచ్చిందండి. మనకి 500 గ్రామ్స్ పైన వస్తుందండి. 530, 540 గ్రామ్స్ వరకు వస్తుంది. చాలా చక్కగా ఉంది ఫినిషింగ్ వైజు. మనం కలసం పెట్టుకోవడానికి అది కూడా మనకి కలసం హైట్ వచ్చేసరికి 6.5 ఇంచెస్, 6 ఇంచెస్ అయితే వస్తుందండి. మనకి 6 ఇంచెస్ అయితే వస్తుంది కలసం. ఈ లెంత్ చూసుకుంటే మనకు ఒక 4.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఓన్లీ 3000 పడుతుందండి కలసం. ఈ ఉర్లి వచ్చేసరికి 6500 అండి. కావాలంటే ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న లలిత idols మళ్ళీ స్టాక్ వచ్చాయండి. లలిత అమ్మవారండి. చూడండి, మనకి ఇందులో 2 ప్యాటర్న్స్ వస్తాయండి. ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో 4 ఇంచెస్ అండి ఐడల్ వచ్చేసరికి మనకి. ప్రైస్ కూడా ఓన్లీ 980 రూపీస్ అండి. ప్రీమియం క్వాలిటీలో వెయిట్ ఎక్కువలో సాలిడ్గా అయితే వస్తుంది. ఐడల్ కూడా చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ వచ్చేసరికి మనకి 3.8 నుంచి 4 ఇంచెస్ వరకు ఉందండి హైట్ వచ్చేసరికి. ఎంత చక్కగా ఉందో చూడండి ఫినిషింగ్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఐడల్కి వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ మకర తోరణం వస్తుందండి. ఈ విధంగా కావాలంటే ఈ idols కూడా తీసుకోవచ్చు. రెండు కూడా సేమ్ ప్యాటర్న్ వస్తాయండి మనకి. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. మనకి మకర తోరణంతో సహా 5 ఇంచ్ వరకు వస్తుందండి. ఓన్లీ ఐడల్ చూసుకుంటే 4 ఇంచెస్ అండి. రెండు కూడా మనకు సేమ్ సైజులో అయితే వస్తాయి. 1250 అండి. అదేవిధంగా ఈ చౌకీస్ కూడా చూడండి, 2 సైజెస్ మనకి ఫినిషింగ్ వైజ్ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇలా అమ్మవారి విగ్రహాలు అది పెట్టుకోవడానికి. ఈ చిన్న సైజ్ వచ్చేసరికి 500 అండి. చిన్న ఐడల్స్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 600 అండి. ఇది కూడా మనం ఈ బిగ్ సైజ్ ఐడల్కి సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోవుతో ఉన్న కృష్ణ అండి. ఈ కృష్ణయ్యలు అయితే చాలా మంది అడిగారు. మనకి 3D ఫినిషింగ్లోనే వస్తుందండి. 3Dలో గోల్డ్ ఫినిషింగ్లో చూడండి ఎంత చక్కగా వచ్చారో. మనకి గోమాత కూడా చాలా క్లియర్గా వస్తుందండి. చాలా మంది అడుగున్నారు. ఇవి కూడా లిమిటెడ్ పీసెస్ అయితే వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంచుమించుగా మనకి 5 ఇంచ్ వరకు వస్తుందండి. 4.8 వరకు వస్తుంది. ఇలా లెంత్ చూసుకుంటే మనకి గోమాత ఒక 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఓన్లీ 1150 రూపీస్ పడుతుందండి. ఫినిషింగ్ చూడండి, కృష్ణ ఎంత చక్కగా ఉన్నారో. మనకి కృష్ణాష్టమి వస్తుంది కదా, ఎంత చక్కగా ఉందో. వెరీ బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి. ఓన్లీ 1150 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న శంకు చక్ర గోవిందనామం బౌల్స్ అండి. ప్రసాదం బౌల్స్ ఇవైతే చాలా మంది అడిగారు. ఇందులో మనం గ్లాసులు కూడా చూపించామండి, కుబేర్ కించాల కింద కూడా యూజ్ చేసుకోవడానికి. ఇవైతే ప్రసాదం బౌల్స్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 220 రూపీస్ అండి. మనం స్వామివారికి అది కూడా ప్రసాదం పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఈ లెంత్ కూడా మనకు ఒక 3 ఇంచెస్ వస్తుంది. ఈచ్ వన్ వచ్చేసరికి 220 రూపీస్ అండి. మీకు ఎన్ని కావాలంటే తీసుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి. మనకి ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రాస్లోనే అమ్మవారి ఫేస్ అండి. బ్రాస్లో వస్తుందండి. చూడండి, మనకి ఇదంతా కూడా brass అండి. ఈ విధంగా వస్తుంది. సైడ్ కూడా ఈ విధంగా మనకి రింగ్స్ కూడా వచ్చాయి చూడండి, ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు. మనకి ఇది స్మాల్ సైజ్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఇంచుమించుగా ఒక 6 ఇంచ్ వరకు ఉందండి హైట్ చూసుకుంటేని. ఈ వెడల్పు చూసుకుంటే ఒక 3 ఇంచెస్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 380 రూపీస్ అండి. ఇవైతే ఓన్లీ లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. ఒక 4 పీసెస్ వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు. మనకి ఇందులోనే ఇంకొక మోడల్ కూడా వచ్చిందండి. చూడండి, కొంచెం అమ్మవారు ఈ విధంగా అయితే వస్తున్నారండి. దీనికి వచ్చేసరికి మనకి రింగ్స్ అయితే రాలేదండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఓపెన్గా వచ్చింది చూడండి, ఎంత చక్కగా ఉన్నారో. brass అండి, ప్యూర్ బ్రాస్లో అయితే వచ్చాయండి ఇవి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి అమ్మవారు. ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక 7 ఇంచెస్ అయితే వస్తుంది. ఈ లెంత్ కూడా మనకి ఒక 5.5 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంఖం diyas అయితే చాలా మంది అడిగారు, మళ్ళీ స్టాక్ వచ్చేసాయండి. చూడండి, ఈచ్ వన్ 35 రూపీస్ అండి. మనకి ఎంత చక్కగా ఉన్నాయో, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఇందులో మనకి ఇంకా బిగ్ సైజ్ కూడా వచ్చాయండి. కావాలంటే ఇవి కూడా తీసుకోవచ్చు. ఇది మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 45 రూపీస్ పడుతుందండి. కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి 3.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ వెడల్పు వచ్చేస్తే 2.5 ఇంచెస్ వరకు వస్తుంది. బిగ్ సైజ్ అండి ఇవి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చేసరికి 45 అండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి మనకి ఇది కూడా 2.7 వరకు వచ్చింది. ఈ లెంత్ చూసుకుంటే 2 ఇంచెస్ వస్తుందండి. ఇవి 35 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్వాగత్ diyas అండి. చూడండి, రెండు చేతులు కలిపి స్వాగతం చెప్తున్నట్టుగా ఉన్నాయి. మనకి అమ్మవారి చేతుల కింద కూడా పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగున్నారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ పడుతున్నాయి. ఇంచెస్ చూసుకుంటే మనకి పొడవు వచ్చేసరికి 3.2 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి ఒక 2 ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి కూడా. పెయిర్ వచ్చేసరికి 550 అండి. ఇందులోనే మనకి శంఖం మోడల్ అండి. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా అయితే వస్తాయండి. ఇవి కూడా మనకి 550 రూపీసే పడుతున్నాయండి పెయిరు. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. మోడల్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి డైలీ యూస్కి diyas అండి. చూడండి ఈ విధంగా వస్తాయి మనకి. డైలీ యూస్కి అయితే సాలిడ్గా వస్తాయండి ఇవి కూడాని. మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ పడుతున్నాయండి. ఇవి చాలా బాగున్నాయి. మనకి నిత్య దీపారాధనకి అయితే బాగుంటాయి. ఇందులోనే మనకి 5 వత్తులు వేసుకునేలాగా ఇవి కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి కూడా మనకి ఓన్లీ 350 రూపీస్ అండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి లోటస్ మోడల్ వచ్చి ఈ విధంగా లోతు ఎక్కువ, ఛాయలు ఎక్కువ పడతాయండి. మిడిల్లో విక్ తీసేసుకుని అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ వేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇవి కూడా కమలం diyas చాలా చక్కగా ఉన్నాయి. ఇవి కూడా మనకు ఓన్లీ 350 రూపీస్ అండి. మనకి హైట్ ఇవి కూడా ఒక 2 ఇంచెస్ వస్తాయండి. ఇవన్నీ కూడా 2 ఇంచెస్లోనే వస్తాయండి. నెక్స్ట్ మనకి అదేవిధంగా ఈ ప్లేట్స్ అండి. మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి కానీ ఇలా దీపాలు పెట్టుకోవడానికి కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి, లైట్ వెయిట్ కాదు. ఈచ్ వన్ వచ్చేసరికి 60 రూపీస్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక 3 ఇంచెస్ అయితే వస్తుందండి ప్లేటు. ఈ విధంగా మనం ఈ కుందులు ఏవైనా సరే పెట్టేసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి idols అండి. స్మాల్ సైజులో ఫైన్ క్వాలిటీలో ఫైన్ ఫినిషింగ్లో అయితే వస్తాయి. మనకి స్వామివారు ఒక 4.2 ఇంచెస్ వరకు వస్తున్నారు. అమ్మవార్లు వచ్చేసరికి 4 ఇంచెస్ వరకు వస్తున్నారండి. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి 1350 పడుతుంది. ఫైన్ ఫినిషింగ్ అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఫినిషింగ్ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి 2 స్టెప్ diyas అండి. చూడండి, 2 స్టెప్ దియా స్టాండ్స్ కూడా చాలా మంది అడిగారు. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి. మనం వీటి వల్ల ఏంటంటే మనం సింగిల్గా కూడా పెట్టేసుకోవచ్చు, ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకోవచ్చండి. కావాలంటే సింగిల్గా 1 దియా పెట్టుకోవచ్చు, లేదంటే 2 స్టెప్ కింద కూడా పెట్టుకోవచ్చండి. కింద వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ వచ్చి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. పైది వచ్చేసరికి కొంచెం చిన్న సైజ్ వస్తుంది. ఇవి ఇంచుమించుగా మనకి హైట్ వచ్చేసరికి ఒక 7 ఇంచెస్ హైట్ అయితే వస్తున్నాయండి. 7 ఇంచెస్ వస్తున్నాయి. ఎంత చక్కగా ఉన్నాయో. హెవీ వెయిట్ అయితే వస్తాయండి, లైట్ వెయిట్ కాదు ఇవి. వెయిట్ ఎక్కువలో చాలా మందంగా వస్తాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1450 రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి నక్షి డిజైన్లో బిగ్ సైజు diyas అండి. ఇప్పుడు మనకి Varalakshmi vrathama అది వస్తున్నాయి కదా, వినాయక చవితి, కృష్ణాష్టమి, మనం అకేషన్ బట్టి ఈ diyas కావాలంటే యూజ్ చేసుకోవచ్చండి. బిగ్ సైజ్ అండి, మనకి పండుగలకి అది యూజ్ చేసుకోవడానికి. ఇంచుమించుగా మనకి 13 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. 12 ఇంచెస్ పైన వస్తున్నాయి, 13 ఇంచెస్ వరకు వస్తున్నాయి. 3900 పడుతున్నాయండి. ఇందులో మనకి 14 ఇంచెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. 14 ఇంచెస్ వచ్చేసరికి మనకి ప్రైస్ 4200 అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, లోతు కూడా చాలా చక్కగా వస్తుంది. ఈ డిజైన్ కానీ ఈ వర్క్ కానీ చాలా చక్కగా వస్తాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఓన్లీ 3900 పడుతున్నాయండి ఈ diyas. నెక్స్ట్ వచ్చేసరికి బౌల్స్ చూడండి, మనకి ఎంబోస్ డిజైన్లో మనం చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి, అభిషేకాలు చేసుకోవడానికి, ప్రసాదాలు పెట్టుకోవడానికి ఆల్ ఇన్ వన్ పర్పస్ అయితే యూజ్ అవుతాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి కూడా మనకి చాలా కస్టమర్స్ అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ చేస్తామండి. ఇప్పుడు మనకి 2 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి 4 ఇంచెస్ అయితే వస్తుందండి. హైట్ చూసుకుంటే 1.5 ఇంచెస్ పైన వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ పడుతుందండి స్మాల్ సైజు. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి, మనకి ఇది 4.5 ఇంచెస్ వస్తుంది. ఇంచుమించుగా 5 ఇంచ్ వరకు వస్తుందండి, 4.8 ఆ విధంగా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి 500 పడుతుందండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి బౌల్స్, వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ homedecor collection అండి. చూడండి మనకి ఈ విధంగా ప్యారెట్స్ అండి, 2 ప్యారెట్స్ కలిపి ఒకే కొమ్మ మీద నిలబడి ఉన్నట్టుగా ఉన్నాయి. ఎంత చక్కగా ఉందో చూడండి. వీటిపైన మనకి మళ్ళీ స్టోన్ వర్క్ వచ్చింది చూడండి.
Enamel paint and stone work అండి. ఎంత చక్కగా వచ్చిందో. స్టోన్ వర్క్ కూడా మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి మనకి ఒక కొమ్మ మీద నిలబడి ఉన్నట్టుగా ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1850 పడుతుందండి. ఎంత చక్కగా ఉందో, హెవీ వెయిట్ అయితే వస్తుంది. ఇవి కూడా మనకి చాలా మంది అడిగారు. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఈ ప్యాటర్న్లో అయితే వచ్చాయండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 10 ఇంచ్ వరకు వస్తుందండి. మనకి ఈ వెడల్పు కూడా చూసుకుంటే ఒక 7 ఇంచెస్ వరకు వస్తుంది. ఓన్లీ 1950 అండి.